తెలుగు రాష్ట్రాల ప్రముఖులైన మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, మెగాస్టార్ చిరంజీవికి పద్మవిభూషణ్ అవార్డులు రావడం పట్ల శ్రీకాళహస్తి టిడిపి ఆనందోత్సవం జరుపుకుంది. బొజ్జల సుధీర్ రెడ్డి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి ఆనందోత్సాహంతో సంబరాలు చేసుకున్నారు. తెలుగు రాష్ట్ర ప్రముఖులకు, ప్రధానంగా కాపు సామాజిక వర్గానికి చెందిన చిరంజీవికి పద్మ విభూషణ్ వచ్చినా రాష్ట్ర ముఖ్యమంత్రి కనీసం అభినందనలు తెలపలేదని సీఎం కులగజ్జికి నిదర్శనమంటూ బొజ్జల సుధీర్ రెడ్డి ధ్వజమెత్తారు. బీజేపీ, టీడీపీ, జనసేన పొత్తు ఖరారైందని, ఇక వైసీపీ బంగాళాఖాతంలో కలవడం ఖాయమని అన్నారు. శ్రీకాళహస్తి ఎన్టీఆర్ విగ్రహం వద్ద టీడీపీ నాయకులు సంబరాలు జరుపుకున్నారు. టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి ఆధ్వర్యంలో టీడీపీ నాయకులు ఎన్టీఆర్ విగ్రహానికి పుష్పమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం దేశ విశిష్టమైన అవార్డులు తెలుగు రాష్ట్ర ప్రముఖులకు రావడంతో హర్షిస్తూ కేక్ కట్ చేసి ఆనందోత్సాహాలు జరుపుకున్నారు. టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ తెలుగు రాష్ట్ర ప్రముఖులైన మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడుకు, మెగాస్టార్ చిరంజీవికి విశిష్టమైన పద్మ విభూషణ్ అవార్డులు వస్తే సీఎం కనీసం గ్రీట్ చేయలేదని, కాపు సామాజిక వర్గాలకు పదవులు రావడం ఆయనకి ఇష్టం లేకుండా కులగజ్జితో వ్యవహరించారని ఆరోపించారు. టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులు ఖరారయ్యాయని, మూడు బాణాలతో వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దింపడం ఖాయమని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ Tirupati పార్లమెంట్ జిల్లా అధ్యక్షులు నరసింహయాదవ్, పట్టణ పార్టీ అధ్యక్షుడు విజయ్ కుమార్, దశరథాచారి, రెడ్డివారి గురవారెడ్డి, బొజ్జల రిషితారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మరి ప్రభుత్వం, భారతదేశ ప్రభుత్వం ఇద్దరు అగ్ర నాయకుల్ని అటు చూసి చిరంజీవి గారు చూస్తే కాపు కుల కుల చెందిన వ్యక్తిగా, ఒక సూపర్ స్టార్ యాక్టర్ గా, మెగాస్టార్ గా, ఒక ఎంపీగా, రాజ్యసభ మెంబర్ గా రకరకాలుగా ఆయన అనేకమైన పాత్రలు పోషించిన మహానుభావుడు.